Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు చికెన్ పులావ్ చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ పులావ్ కుక్కర్లో కానీ లేకపోతే ఇలా బయట గిన్నెలో అయినా సరే, థిక్గా ఉండే గిన్నెలో అయినా సరే చేసుకోవచ్చండి. రైస్ చూడండి ఇలా పొల్లు పొల్లుగా ఉంటుంది, చాలా స్పైసీగా ఉంటుంది, బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది ఫస్ట్ వాష్ చేసేసుకోవాలండి ఒక టూ త్రీ టైమ్స్. తర్వాత ఇలా పెట్టుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది one and half teaspoon ఉంటుందండి. అలాగే ఇది ధనియాల పౌడర్ అండి. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. ఇక్కడ కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇక్కడ కొంచెం కారం వేస్తున్నాను. అంటే కారం కొంచెమే వేసాను ఇక్కడ, తర్వాత వేస్తానండి ఇంకా కొంచెం. ఇప్పుడు ఇలా నిమ్మకాయ రసం పిండేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసి పెరుగు ఇలా బీట్ చేసి తీసుకున్నానండి. కొంచెం గట్టిగా అంటే ఉంటే బాగుండదు కదా అని కొంచెం బీట్ చేసేసి పెరుగుని ఇలా తీసుకున్నాను. ఇది మొత్తం ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా నేను సాల్ట్ వేయడం మర్చిపోయానండి ఇందాక, ఇప్పుడు వేస్తాను. ఇక్కడ ఇలా కొంచెం అంటే ఈ ముక్కలకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇలా సరిపోకపోతే కొంచెం తర్వాత మళ్ళీ కుక్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే రైస్లో బ్యాలెన్స్ చేసుకోవచ్చండి. ఇలా వేసేసి ఇవి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. కొంతసేపు అయ్యాక ఇలా కొంచెం నూనె యాడ్ చేసేసి తర్వాత నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. రెండు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ డ్రై మసాలా యాడ్ చేస్తున్నాను. ఇంట్లో ఉన్న మసాలాలే అండి. కొంచెం ఒక నల్ల ఇలాచి యాడ్ చేశాను అంతే. షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇలా వేసేసుకొని బగారాకు కూడా వేసేసుకొని ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక రెండు ఉల్లిపాయలు మీడియం సైజు కట్ చేసుకున్నాను సన్నగా. ఇలా ఇవన్నీ వేసేసి కొంచెం ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మరీ కంప్లీట్గా బ్రౌన్ కలర్ అవ్వద్దండి, కొంచెం ఇక్కడే ఉండి మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ ఇవి కొంచెం ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను ఒక టీ స్పూన్ అంతా. అలాగే నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి యాడ్ చేశాను. కొంచెం ఇట్లా ఘాటు పెట్టేసేసి వేసుకున్నానండి. ఇలా ఇవి కూడా వన్ టూ మినిట్స్ అలా కుక్ చేసుకున్నాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తం యాడ్ చేస్తున్నాను. ఇలా ఇదంతా ఇలా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయల మిశ్రమంతో బాగా కలిసేదాకా ఇలా మొత్తం కలుపుకోవాలి.
ఇక్కడ నేను ఇప్పుడు ఇంకేమీ యాడ్ చేయట్లేనండి, జస్ట్ మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాక మూత తీసి చూస్తే ఈ వాటర్ మొత్తం రిలీజ్ అవుతుందండి చికెన్లోంచి. ఇలా ఒకసారి కలుపుకొని ఈ మొత్తం వాటర్ ఎవాపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక క్లిప్ మిస్ అయ్యానండి. ఇందులో కారం యాడ్ చేశానండి ఒక రెండు టీ స్పూన్లంతా. అలాగే కొంచెం ఈ గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను ఒక హాఫ్ టీ స్పూన్ అంతా. మీకు ఇది ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంత పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. కారం మాత్రం మీరు తినే మోతాదులో వేసుకోండి. అంటే ఎక్కువ తింటారు కొంతమంది, కొంతమంది తక్కువ తింటారు కదా, అందుకని ఇలా కలిపేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఇట్లా దగ్గర అవుతుంది. ఆయిల్ ఫ్లోట్ అవుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. అప్పటి వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలండి. ఇలా ఇది ఆల్మోస్ట్ ఇంకా కొంచెం దగ్గరికి అయితే మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తున్నానండి. ఇలా ఇవన్నీ వేసేసి ముందుగానే నానబెట్టి పెట్టుకున్న రైస్ యాడ్ చేయాలండి. ఇవి బాస్మతి రైస్ అండి. ఒక ముప్పావు కేజీ రైస్ తీసుకున్నాను ముప్పావు కేజీ చికెన్కి. ఇలా ఇవన్నీ ఈ రైస్ మొత్తం వాటర్ లేకుండా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మరి ఎక్కువ ఇట్లా మొత్తం ప్రెస్ చేసి కలపకండి, రైస్ విరిగిపోతాయి కాబట్టి కొంచెం ఇలా లైట్గా అల్కగా కలిపితే రైస్ మొత్తం కలుస్తుందండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకున్నాక ఇందులోకి వాటర్, హాట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇవి ముందే మరిగించి పెట్టుకున్నాను పక్కన. అంటే ఒకటికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చొప్పున వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు రైస్ క్వాలిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువ పడితే టూ గ్లాసెస్ యాడ్ చేసుకోండి వన్కి వన్ గ్లాస్ రైస్కి. ఇలా వేసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అంటే ఈ రైస్ అవన్నీ కొంచెం చప్పగా ఉంటాయి కదా, ఫస్ట్ చాలా తక్కువ క్వాంటిటీ సాల్ట్ యాడ్ చేశాను. ఇలా వేసేసుకొని కలుపుకొని ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేసి ఉడికించుకోవాలి రైస్ మొత్తం. ఇలా కుక్కర్లో అయితే కనుక వేసేసి మూడు విజిల్స్ పెట్టేసేసుకుంటే సరిపోతుంది. మంచి అంటే రెండు విజిల్స్కే కుక్ అవుతుందని అనుకుంటే రెండు విజిల్స్ పెట్టుకోండి. ఇలా ఒక్కసారి మధ్యలో తీసి చూశానండి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసేసి ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించేసేసి కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ అలా అయ్యాక చూస్తే మంచిగా రైస్ మంచిగా కుక్ అవుతుందండి. ఇలా ఇప్పుడు చల్లారి కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలానే వదిలేసేయాలి. తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినాలండి. ఇది రైతాతో కానీ లేకపోతే ఏదన్నా వెజిటబుల్ గ్రేవీ కర్రీతో అయినా సరే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.